Bollywood లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. Bollywood ఈ మ్యాన్ Dharmendra కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తుదిశ్వాస విడిచారు. Dharmendra మృతి పట్ల Bollywood, tollywood అగ్రనటులు సంతాపం వ్యక్తం చేశారు. ఇంతకీ Dharmendra ఎవరు, ఆయన జీవితంలోని విశేషాలు ఏంటనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Dharmendra అసలు పేరు ధరమ్ సింగ్ డియోల్. 1935 డిసెంబర్ 8న పంజాబ్లో జన్మించాడు. 1960 నుంచి 1980 వరకు Dharmendra నటించిన సినిమాలు చాలానే ఉన్నాయి. అందులో కొన్ని చిత్రాలు యాక్షన్స్, రొమాన్స్, కామెడీ ఐకాన్గా నిలిచాయని చెప్పాలి. 300కు పైగా మూవీస్ చేశాడు. అందులో ఈయన నటించిన సినిమాలు ఎక్కువగా యాక్షన్ సినిమాలే. అందుకే అతడిని Bollywood action king he man అని ముద్దుగా పిలుచుకుంటారు. 1975లో షోలే మూవీ Dharmendra కెరీర్ను మార్చేసింది. ఆ తర్వాత సీతా ఔర్ ఘీ, చుప్కే చుప్కే, ధరమ్వీర్ వంటి క్లాసిక్ చిత్రాల్లో ఆయన నటన ప్రేక్షకులను కట్టిపడేసింది. ఇక Bollywood లో ధర్మేంద్రకు ప్రత్యేకమైన గుర్తింపు ఉందని చెప్పాలి. ఆ రోజుల్లోనే చాలామంది Dharmendra అమ్మాయిల కలల రాకుమారిగా పిలిచేవారు. Hema Malini అంతటి అందాల తారను ఆయన సొంతం చేసుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు. Dharmendra బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ వరకు తన చిత్రాలకు కలెక్షన్స్కి తిరుగులేదని చెప్పాలి. 2 దశాబ్దాల పాటు సినిమా పరిశ్రమలో ఎదురులేని మనిషిగా నిలిచాడు Dharmendra. Dharmendra తండ్రి ప్రధానోపాధ్యాయునిగా పనిచేసేవారు. లుధియానా సమీపంలోని కలాన్ గ్రామంలో ప్రాథమిక విద్యను పూర్తి చేసుకున్నాడు. అయితే స్కూల్ రోజుల్లోనే స్టేజ్పై నాటకాలు వేసేవాడట. నాటకాలు వేయడం అతనికి చాలా ఇష్టమంట. ఫిలింఫేర్ మ్యాగజైన్ కొత్త వారి టాలెంట్ను ప్రోత్సహించేందుకు ఒక కార్యక్రమాన్ని అప్పుడు ఏర్పాటు చేసిందట. ఆ పోటీలో Dharmendra విజేతగా నిలిచాడు. దీంతో అక్కడి నుంచి తన కెరీర్ మలుపు తిప్పింది. ముంబైకి వస్తే సినిమా ఛాన్సులు ఇస్తామని వారు చెప్పారు. దీంతో Dharmendra అక్కడి నుంచి ముంబైకి పయనమయ్యాడు. కానీ తన ఆశ అనుకున్న విధంగా సాగలేదు. ఎంతో ఆశతో ముంబైలో అడుగుపెట్టిన అతడికి నిరాశ ఎదురైంది. కానీ Dharmendra పట్టు వదలలేదు. ఉడుం పట్టు పట్టినట్టు మొండి పట్టు పట్టాడు. తన వేటను కొనసాగించాడు. సరిగ్గా అలాంటి సమయంలోనే దర్శకుడు అర్జున్ హింగో కంటికి Dharmendra పర్సనాలిటీకి చూసి ఫిదా అయిపోయాడు. దీంతో సినిమాలో హీరోగా అవకాశం కల్పించాడు. అలా తన తొలి సినిమాను దిల్ భీ తేరా బిన్ తేరేలో మెప్పించారు. ఆ తర్వాత కొన్ని చిత్రాలలో సైడ్ హీరోగాను నటించాడు.
1962లో విడుదలైన అన్పడ్ చిత్ర సూపర్ హిట్ కొట్టింది. 1966లో వచ్చిన పూర్ ఔర్ పతర్ చిత్రం ధర్మేంద్రను స్టార్ హీరోను చేసింది. ఇక 1970లో ధర్మేంద్ర Hema Malini తో జోడీ కుదిరింది. వారిద్దరి కాంబినేషన్కు ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారు. రాజా జానీ, సీత ఔర్ గీత ఇలా చాలా సినిమాలు వారి కాంబినేషన్లో వచ్చాయి. ఒక్కో సినిమా ఒక్కో సంచలనం సృష్టించిందని చెప్పాలి. చివరగా హేమాను 1980లో ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఈ జోడీకి జన్మించిన వారే ఇషా డియోల్, అహానా డియోల్. ధర్మేంద్ర తొలి భార్య ప్రకాష్ కౌర్కు జన్మించిన వారిలో సన్నీ డియోల్, బాబీ డియోల్ ఉన్నారు. వారిద్దరు కూడా హీరోలుగా రాణించారు. ఇక సినిమా ప్రస్థానం ఇలా ఉంటే 2004లో బికనూరు నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచాడు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా లోక్సభకు ఎన్నికయ్యారు. ఇక 2012లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం కూడా ఇచ్చి గౌరవించింది. Bollywood ఇండస్ట్రీకి ధర్మేంద్ర లాంటి సీనియర్ నటుని కోల్పోవడం చాలా బాధాకరం. ధర్మేంద్ర దూరం కావడం Bollywood లో శకం ముగిసింది. ధర్మేంద్ర జీవితం చివరి వరకు నటించి ప్రేక్షకులను అలరించారు. ఆయనది 65 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానం. ధర్మేంద్ర నటన ప్రయాణం నేటి యువతరానికి ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. Thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.